నమస్తే అందరికి, welcome to my mini vlog. మేమందరం కలిసి విశాల్ మార్ట్కి వచ్చినాం. ఎందుకంటే మా బొమ్మర్దికి yoga mat కావాలంట. మా వాడికి నైన్ ఓ క్లాక్ గుర్తొచ్చింది. ఇంకా ఏ టైం అయినా సరే పోవాల్సిందే కదా, స్కూల్ స్టార్ట్ అయిందంటే ఆ భయం మామూలుగా ఉంటుందా? ఇక్కడ మేమందరం షాపింగ్ చేసేస్తున్నాం. మా బొమ్మర్దికి టీ షర్ట్ నచ్చిందంట.
మనం
ఇదేందిరా గిట్లుంది, ఇది మొత్తం మాసిపోయిన లాగుంది, ఇదేం నచ్చింది అని అంటుంది. ఎవరు షాపింగ్ లో వాళ్ళు బిజీ ఉంటే మా తమ్ముడు చూడండి ట్రక్ తో ఆడుకుంటుండు చిన్న పిల్లోళ్ళలాగా. నాకు ఈ టెడ్డీ బేర్స్ చాలా బాగా నచ్చినాయి. యాక్చువల్ గా కొందాం అనుకున్నాం కానీ మస్తు కాస్ట్ చెప్పేసిర్రు. మా మమ్మీ కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకురామన్నది, సో దానికోసం వెతుకుతున్నా. టెడ్డీ బేర్స్ కొనాల్సిన టైంలో నేను ఈ గ్రాసరీస్ కొంటున్నా. అట్లుంది మన టైం. వీడు పక్కా తినడానికి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. యోగా మ్యాట్ చూడండి ఎంత పని చేసిందో. యోగా మ్యాట్ తో స్టార్ట్ చేసి ఇంట్లో కావాల్సిన గ్రాసరీస్ ఐటమ్స్ అన్ని తీసుకుంది మా అత్తమ్మ. ఇంకా నేను ఈ బ్యాగ్ తీసుకున్నా. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా అత్తమ్మకేమో మార్కెట్ కి, నాకేమో కాలేజ్. షాప్ క్లోజ్ చేస్తున్నాం పోరా నాయనా అంటే అప్పుడు బయటికి వచ్చినాం. ఇంకా ఇంటికి కూడా పోలేదు, అప్పుడే స్నాక్స్ అన్ని ఖతం.